ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. మీ అందరూ కూడా సాయినాథుని యొక్క ఆశీస్సులతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజైతే మరొక చక్కని బాబాగారి సందేశంతో మీ ముందుకు వచ్చాను. బాబాగారి సందేశం ఏమిటి అంటే, మే ఇరవై మూడవ తారీఖున అంటే గురువారం రోజున ఈ సాయిని ఇంట్లో అడుగుపెట్టబోతున్నాడు. అది కూడా ఒక మంచి తీపి కబురుతో రాబోతున్నాడు. ఇక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు కూడా మొదలైనట్లే అని అంటున్నారు. మరి ఆ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశం గురించి విందాం. మే ఇరవై మూడున గురువారం రోజున నీ ఇంట్లోకి ఈ తీపి కబురుతో ఈ సాయి రాబోతున్నాడు. ఇక నీ జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతుంది. కొన్ని రోజుల్లో ఒక మంచి శుభవార్త నీకు దక్కబోతుంది. ఆ వార్త నువ్వు విన్న వెంటనే నీకు మానసికంగా ఎంతో సంతోషం కలుగుతుంది. ఆ వార్త కోసం నువ్వు ఎన్నో రోజులుగా నిరీక్షిస్తూ ఉన్నావని నాకు తెలుసు. అది నీకు నీ కుటుంబానికి కూడా ఆనందాన్ని కలగజేయబోతుంది. ప్రతి విషయం నీకు అన్ని విధాలా అనుకూలంగా మారబోతుంది. అలాగే నీ జీవితం కూడా మంచి మార్గంలోకి వెళ్ళబోతుంది. ఆనందకరమైనటువంటి రోజుగా అది నీ జీవితంలో శాశ్వతంగా నిలిచిపోబోతుంది. సంతోషాలన్నీ వెల్లివిరవబోతున్నాయి. సమాజంలో నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గౌరవ మర్యాదలు పెరిగి నీకు అంతా కూడా మంచి జరగబోతుంది. అలాంటి రోజు కోసం నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావని, ఆ కల కూడా అతి త్వరలోనే నెరవేరబోతుందని ఈరోజు నా మాట ద్వారా నువ్వు విన్నందుకు నిజంగా ఈరోజు ఎంతో సంతోషించబోతున్నావు. ఇక మరి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త ఏమిటి, అలాగే నీకు మానసికంగా కూడా ఎంతో సంతోషాన్ని కలిగించేటటువంటి ఆ వార్త ఏమిటి అనేది నీకు కూడా తెలుసుకోవాలని ఎక్కువగా కుతూహలంగా ఉంది కదూ. మరి ఇక ఆలస్యం చేయకుండా నువ్వు వినాలనుకుంటున్నటువంటి, ఎదురు చూస్తున్నటువంటి ఆ వార్త గురించి ఇప్పుడు మరి తెలుసుకుందాం. అదేమిటో కాదు, నీ బంధం బలపడే సమయం రాబోతుంది. కాబట్టే జాగ్రత్తగా నడుచుకో. గతంలో నువ్వు చేసినటువంటి కొన్ని తప్పులు ఇప్పుడు మరలా మరలా చేయవద్దు. అతి కోపం, అతి ప్రేమ ఇవి ఎప్పటికైనా సరే నష్టాన్నే మిగులుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కటి సమభావంగా స్వీకరించేందుకు నువ్వు ఎల్లవేళలా సిద్ధంగా ఉండాలి. నువ్వు అనుకుంటున్నటువంటి పని తప్పకుండా పూర్తవుతుందని ఇప్పుడే చెప్పాను కదా. ఈ సాయి దయ వలన చిట్ట చివరి సమయంలో అయినా సరే నీవు కావాలని ఎదురు చూస్తున్న వారిని తప్పకుండా కలుసుకుంటావు. నిష్కల్మషమైనటువంటి మనసుతో ప్రేమిస్తే మీ పనులన్నీ, అలాగే మీ హృదయంలో దాగి ఉన్నటువంటి ఆ ప్రేమను కూడా ఎవ్వరూ అడ్డు చెప్పలేరు. తప్పకుండా నువ్వు విజయమే పొందుతావు. ఈ ప్రపంచంలో ఎవరూ శాశ్వతం కారు కదా, అది నీకు కూడా తెలుసు. మరి ఈ సమయంలో మాత్రం వాదోపవాదాలు ఎట్టి పరిస్థితిలోనూ పనికిరావు. ఎందుకంటే ఇదివరకు నువ్వు చేసినటువంటి తప్పును మరలా చేసేటటువంటి ప్రయత్నం చేయవద్దు. ఒకసారి నువ్వు చేసినటువంటి తప్పు వలన నీ బంధాన్నే కోల్పోయావు. మరలా ఇప్పుడు ఆ బంధం బలపడేటటువంటి సమయం రాబోతుంది.
కాబట్టి మరలా నీకు ఈ సాయి ఒక మంచి అవకాశం ఇవ్వబోతున్నాడు. అది కూడా ఎందుకో తెలుసా? నువ్వు ఎంతగా నిరుత్సాహపడుతున్నావో, ఎంత బాధపడుతున్నావో, వారిని కోల్పోయిన తర్వాత నీ జీవితం ఎలా ఉందో నేను అన్నీ గమనిస్తూ ఉన్నాను కాబట్టి, నువ్వు ప్రతిరోజు నాతో చెప్పుకుంటూ ఉంటున్నావు కాబట్టి, నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కాబట్టి, అలాగే ప్రాయశ్చిత్తంతో కూడినటువంటి తప్పు ఎప్పుడైనా సరే ఎవరైనా సరే తప్పక క్షమిస్తారు. ఇక నీ బంధం బలపడిన తరువాత ఒకరిని ఒకరు మరలా పూర్వపు అంటే జరిగిపోయినటువంటి కాలం గురించి కానీ లేదా జరిగిపోయినటువంటి వాదోపవాదాల గురించి కానీ ఎట్టి పరిస్థితిలోనూ చర్చలు జరపవద్దు. ఆ సమయంలో మాత్రం వాదోపవాదాలు అస్సలు పనికిరావు. ఎందుకంటే మీరు మరలా కలుసుకోబోతున్నారు కాబట్టి ఒకరిని ఒకరు అర్థం చేసుకోబోతున్నారు. అంటే మరలా కొత్త జీవితాన్ని ప్రారంభించబోతున్నారు. కాబట్టి మీ ముందు ఇప్పుడు ఉండవలసింది కేవలం ప్రేమ, నమ్మకం, అలాగే అర్థం చేసుకునేటటువంటి తత్వం. కాబట్టి వీటిని మాత్రం దృష్టిలో ఉంచుకోండి. అలాగే నీ గురువు అయినటువంటి నీ సాయిపై చెరగనటువంటి విశ్వాసాన్ని ఉంచినందుకు కృతజ్ఞతలు. అవి ఉండబట్టే ఈరోజు నీకు ఇంత మంచి ఆనందకరమైనటువంటి రోజుగా మిగలబోతుంది. స్వయంగా నేనే రాలేకపోయినా నా ద్వారా నీకు మంచి జరిగేటటువంటి అవకాశాన్ని అన్ని విధాలుగా నేను కల్పించబోతున్నాను. కేవలం నేనే స్వయంగా నీతో మాట్లాడకపోయినప్పటికీ కూడా నీకు అన్ని విధాలుగా నా సహకారం అందుతుంది. ఎందుకంటే ఎటువంటి అసంభవమైనటువంటి పనులనైనా సరే సంభవం చేసేటటువంటి గొప్ప మార్గాన్ని చూపేటటువంటి సద్గురువు నీ సాయి ఉండగా ఇంకా చింతించటం ఎందుకు? మంచి శుభ సమయంలో మరలా మీ ఇద్దరిని ఒకటిగా చేయబోతున్నాను. మీ ఇద్దరూ సంతోషంగా ఉండి మీ కుటుంబంలో ఉన్నవారిని కూడా సంతోషపెట్టండి. ఈ సాయిని మాత్రం స్మరించటం ఎట్టి పరిస్థితిలోనూ మానవు కదూ. కలిసిమెలిసి ఉండడమే గొప్ప శ్రేయస్సు. తప్పు ఎవరిదైనా సరే గతం గతః. సాయి యందు విశ్వాసం ఉంచినటువంటి నీవు ఈరోజు నువ్వు కోల్పోయినటువంటి నీ బంధాన్ని మరలా తిరిగి పొందబోతున్నావు. కుటుంబంలో కూడా మీ గురించి అర్థం చేసుకొని అందరూ సంతోషంగా ఉండబోతున్నారు. తద్వారా మీరు చేపట్టినటువంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా మొదలై అది శుభ సమయానికి దారితీసేలా జరగబోతుంది. గందరగోళాలన్నీ కూడా వాటికవే తొలగిపోబోతున్నాయి. అన్నీ బాగయ్యాక తప్పకుండా షిరిడీ దర్శనం చేసుకుంటాను అని అన్నావు కదూ. అంతా బాగున్నాక నీకు వీలు చూసుకొని నువ్వు సంతోషంగా నీ దగ్గర ధనం ఉన్నప్పుడు నేనే నిన్ను తప్పక పిలుస్తాను. అప్పుడు నీతో పాటు నీ కుటుంబం అంతా కూడా నా షిరిడీ దర్శనాన్ని చేసుకోవచ్చు. అంతవరకు మాత్రం ఎలాంటి కంగారు లేదు. ఇప్పుడైనా సంతోషంగా ఉండు. నీ మనసులో ఉన్న వేదనంతా కూడా తీసివేయబోతున్నాను. కాబట్టి ఓర్పుగా ఉండడం అలవాటు చేసుకున్నావుగా. ఇక నేను నీకు మరలా ఏమీ చెప్పనవసరం కూడా లేదు. ఎందుకంటే జీవితంలో కోల్పోయిన వాటిని గురించి అనుభవించావు. అలాగే జీవితంలో కష్ట నష్టాల గురించి, ఒక బంధం కోల్పోతే ఆ బాధ గురించి, వీటన్నిటి గురించి కూడా నువ్వు అన్నీ అర్థం చేసుకొని ప్రతి ఒక్క దానిని ముందే ఎదుర్కొని ఉన్నావు. ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అనుమానాలు ఎట్టి పరిస్థితిలోనూ పెట్టుకోవద్దు. అనుమానం అనేది పెనుభూతంగా మారి జీవితాలను చిన్నాభిన్నం చేసేస్తుంది. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగానే జరుగుతుంది. మనసులో ఉన్న ఆందోళనంతా ఇప్పటికైనా తొలగించుకో. నీ మంచిని లోకం గుర్తించింది. పూర్వ వైభవం రాబోతుంది కదా, అంతటి లాభం కీర్తి కూడా నీకు దక్కబోతున్నాయి. ముందు నీ మనసును నిర్మలంగా ఉంచుకో, అప్పుడు ఏ కష్టమూ ఉండదు. అలాగే మాయ మనుషుల వలన మాటల్లో నువ్వు ఎప్పుడూ చిక్కుకోలేవు. అన్నిటికంటే ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పనా? ఆ భగవంతుడు కలిపినటువంటి బంధాలను ఎలాంటి శక్తి విడదీయలేదు. ఒకవేళ విడిపోయినా మరలా ఆ భగవంతుడు మీకు రాసిపెట్టి ఉంచితే మాత్రం ఎప్పటికీ మీరు విడిపోలేరు. మనల్ని ఈ జన్మలో ఆ భగవంతుడే కలిపాడు అని మరలా కొత్త జీవితాన్ని ప్రారంభించు. మీది జన్మజన్మల బంధం. నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకోకుండా ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకొని ఒకరిని ఒకరు చక్కగా గౌరవించుకుంటూ జీవితాన్ని ఆనందభరితం చేసుకోండి. ఈ తీపి కబురు నీ చెవిన పడవేయడానికే ఈ రూపంగా సందేశంలా మరల్చి నీకు వినిపించాను. కాబట్టి స్వయంగా నేనే నీ వద్దకు రాలేకపోయినా నా వంతుగా ఏదో ఒక సహాయాన్ని అయితే నీకు అందిస్తానని ప్రమాణం చేశాను కదా. కాబట్టి నా సహకారం నువ్వు తప్పకుండా పొందుతావు. ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ మర్చిపోవద్దు. సంతోషంగా ఆనందంగా నీ కుటుంబంతో గడపాలని మరొకసారి ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.